ఇండియాలో ఉంటే అసలు ఎన్ని స్నాక్స్ ఉంటాయో కదా, మనకి అసలు కొదువే ఉండదు. కానీ ఇలా దేశం కానీ దేశం వచ్చినప్పుడు ఏం చేస్తాం, తప్పదు, ఏదొస్తే అది చేసుకోవాలి. అయితే ఏం చేయాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటే ఎప్పుడో ఇండియా నుంచి వచ్చినప్పుడు ఒకసారి పువ్వులు గుత్తి ఉంటుంది కదా, గులాబీ పువ్వులు గుత్తి, అది తీసుకొచ్చాను అనమాట. సో అది గుర్తొచ్చి సడన్గా గులాబీ పువ్వులు వేసుకుందామని చెప్పి ట్రై చేశాను. క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. చాలా సింపుల్గా చేసేవచ్చు, పెద్ద కష్టపడక్కర్లేదు. ఒక గ్లాసు మైదా పిండి, I mean గోధుమ పిండి వేసాను నేను, ఇంకొక గ్లాసు వరిపిండి, రెండిట్లకి ముప్పావు కప్పు షుగర్ వేసేసి వాటర్ వేసి మంచిగా కలిపేసుకొని ఒక వన్ టు టూ అవర్స్ పక్కన పెట్టేసుకొని ఇలా పువ్వులు వేసేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోయింది. కాకపోతే ఇండియన్ స్నాక్స్ మిస్ అవుతాం కాబట్టి చేసుకోవడం అంతే, అంతకుమించి ఏమీ లేదు. చిన్నప్పుడైతే స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్గా ఇవే ఇచ్చేవారు మాకు, భలే ఉండేవి. నాకైతే భలే ఇష్టం. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.